ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. మరో 3 రోజుల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతోంది. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఈ రాశి వారు ఏమీ చేయకపోయినా పర్లేదు, ఈ 3 రోజుల్లో ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకు ఖచ్చితంగా అదృష్టం అనేది వర్ణించబోతోంది. ఈ వీడియో ఈ రాశి వారికి ఖచ్చితంగా వివరించడం జరిగింది. అలాగే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు ఫోన్లోనే అన్ని విషయాలు చెప్తారు. ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా సమస్యల నుంచి బయటపడాలి అంటే ఈ గురుగారికి ఒకసారి సంప్రదించి చూడండి. చాలా నమ్మకమైన గురువుగారు, చెప్పినట్టుగా జరుగుతుంది. 24 గంటల్లోనే చక్కని ఫలితాలు జరుగుతాయి. ఒక్కసారి మీకు కనుక నమ్మకం ఉంటే గురువుగారికి ట్రై చేసి చూడండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి డీటెయిల్స్ అనేది మీకు అర్థమవుతుందండి. మేమేం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీకు 1000 కోట్ల అదృష్టం అనేది మీకు పడుతుందండి. ఇది వదిలితే మీకు చేతిలో మిగలదనమాట. ఏంటండి ఎలా చెప్తున్నారు అని అనుకోవద్దు. ఈ వీడియో కనుక మీ కంట పడింది అనుకుంటే ఖచ్చితంగా మీకు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అంటే ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారండి. ఈ కొంచెం కోపం, ఆవేశం, కొంచెం కంగారు, ఏ పనైనా సరే స్పీడ్ స్పీడ్గా చేసేసే లక్షణాలు ఉంటాయండి ఈ రాశి వారికి. అయినప్పటికీ ఎంత కోపం ఎంత ఆవేశం ఉన్నప్పటికీ కూడాను ఈ రాశికి చెందిన వారు ఎదుటి వారి యొక్క గొప్ప మనసుని అర్థం చేసుకునే గొప్ప మనసు వ్యక్తిత్వం కలిగిన వారండి. ఇక వీరు పైకి కనిపించేటటువంటి గంభీరత్వం అనేది మనసులో ఉండదండి. మనసు మాత్రం వెన్నలాంటిదనమాట. ఎదుటి వారి యొక్క కష్టాన్ని కానీ బాధను కానీ చాలా తేలికగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా ఈ రాశివారు కష్టాలు, బాధలు, సమస్యలు అడుగడుగున కూడా వీరిని వెంటాడి వేధిస్తున్నాయనే చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ రాశి వారికి కష్టం విలువ బాగా తెలుసు. అలాగే డబ్బు విలువ కూడా బాగా తెలుసు. డబ్బుని వృధాగా ఖర్చు చేయడం కానీ లేదంటే వృధాగా ఖర్చు పెట్టే వారిని చూసినా కానీ చాలా కోపం వస్తుందండి ఈ రాశి వారికి. అంతేకాకుండా అంటే ఎక్కువ జలసాలకి ఎక్కువ ఖర్చులు పెట్టేసేయడము, ఎక్కువగా ఆడంబరాలకి పోవడము, ఇటువంటివనేవి వీరు అసలు చెయ్యరండి. ప్రతి రూపాయిని కూడా పొదుపు చేసుకొని ఆ పొదుపు చేసిన ధనంతో ఏదైనా సరే ఒక ప్రాపర్టీని కొనుక్కొని నలుగురిలో వీరు ఈ యొక్క ప్రాపర్టీని కొన్నారు అనే ఉద్దేశంతో ఒక గౌరవాన్ని, మర్యాదను, ఒక పేరు ప్రఖ్యాతలను తెచ్చుకునే విధంగా మంచి మనస్తత్వం కలిగిన వారంటే ఈ రాశి వారండి. ఈ యొక్క రాశి వారికి వీరికి ఊహ తెలియని ముందు ఒక జీవితం ఒక ఎత్తు అయితే వీరి జీవితం ఊహ తెలిసిన తర్వాత జీవితం అనేది మరో ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే ఊహ తెలియక ముందు జీవితం అనేది బాల్యం. బాల్యంలో ఏమి సంతోషాలు అనుభవించారో తెలియదు, కానీ ఊహ తెలిసిన తర్వాత మాత్రం ఎన్నో కష్టాలు బాధలు పడి ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతల యొక్క సైతం వీరి నెత్తిన పెట్టుకొని రక్త సంబంధితులు సైతం వారికి ఏదైనా సరే ఒక కష్టం వచ్చినా కూడా ఆ కష్టం అనేది వీరికే వచ్చినట్టు వీరు అల్లాడిపోతారనమాట. వీరు నా వారు అని అనుకుంటే మాత్రం వీరు వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతకైనా సరే తెగిస్తారని చెప్పుకోవాలి. అందుకని చెప్పేసి ఈ రాశివారు ఏ కుటుంబంలో అయితే ఉంటారో ఆ కుటుంబ సభ్యులు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇక లైఫ్ పార్ట్నర్ గురించి చెప్పుకోవాలి అనుకుంటే గనుక ఈ రాశికి చెందినటువంటి యొక్క రాశి వారికి లైఫ్ పార్ట్నర్ అనేవారు చాలా అదృష్టవంతులు అవుతారండి. ఎందుకంటే వీరు రక్త సంబంధానికి తల్లిదండ్రులకి ఎంత విలువనిస్తారో అంతకు మించినటువంటి రెట్టింపు వాల్యూ అనేది వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి ఇస్తారండి. ఈ రాశి వారు వారి యొక్క పిల్లల్ని చాలా ప్రాణంగా చూసుకుంటారు. వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలి, ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వారి మీద పెట్టి మంచి చెడు, సమాజంలో ఏం జరుగుతున్నాయి, ఎలా వీరు మంచి దారిలో నడవాలి అనే విధంగా, ఎలా ఉంటే సమాజంలో తెలివిగా పైకి నెగ్గగలుగుతారు అనే విధంగా ఎప్పుడూ కూడా ఈ రాశివారు ఆలోచిస్తూ ఉంటారండి. ఒక మాటలో చెప్పాలంటే పిల్లల్ని మంచి నడవడికలో పెట్టి వీరి యొక్క నైజం అని చెప్పుకోవాలండి. ముఖ్యంగా ఈ రాశి వారికి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల చాలా అంటే చాలా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. అంటే వీరికి బాల్యం అనేది ఒక ఎత్తు అయితే ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా మరొక ఎత్తు అని చెప్పి మాట్లాడుకున్నాం కదా. అలాగే పెళ్లి కాకముందు వీరి జీవితం ఒక ఎత్తు అయితే పెళ్లి తర్వాత వీరి జీవితం ఇంకో దారిలో నడుస్తుందండి. ఈ రాశి వారికి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల వీరికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క మనస్తత్వం వీరి యొక్క మనస్తత్వం అనేది రెండు భిన్నంగా ఉంటాయి. అంటే ఇద్దరి యొక్క మనసు అనేది ఒకే రకంగా ఆలోచించదు. ఒకరు ఒక రకంగా ఆలోచిస్తే మరొకరు మరో రకంగా ఆలోచిస్తారన్నమాట. అలా కొన్ని మనస్పర్ధలు, కొన్ని డిస్టర్బెన్సు, కుటుంబంలో కొన్ని గొడవలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు ఇవన్నీ కూడా కుటుంబ పరంగా ఎప్పుడూ ఉంటాయండి. కానీ వీరికి ఎన్ని చికాకులు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వీరిని అర్థం చేసుకునే విధంగా ఉండడం వలన వారికి కూడా నా భార్య నా బిడ్డలు అని ఇష్టత ఓర్పు ఉండడం వలన కుటుంబాన్ని ఇద్దరూ కూడా చాకచక్యంగా స్తమంగా లాక్కొస్తారు. అంటే ఇద్దరూ కూడా ఎప్పుడు చేసిన డబ్బులు అంటే సేవింగ్ చేసిన డబ్బులన్నీ కూడా లెక్క పెట్టుకుని ఇద్దరు ఏ కష్టాలు వచ్చినా ఏ బాధలు వచ్చినా నీకు నేనున్నాను అనే భరోసా ఇచ్చుకుంటూ తోడుగా ఉంటూ ఒకరికొకరు కష్టాలు సుఖాలు పంచుకుంటూ అదే విధంగా అలా ఆలోచించడం వల్ల వీరు ఎన్ని కష్టాలు వచ్చినా సరే పైకి ఎదుగుతూనే ఉన్నారండి ఈ రాశివారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా దైవానుగ్రహం అనేది తోడుగా ఉంటుంది. ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అందువలన వీరు దేనిలో చేపెట్టినా సరే అది ఎంత కష్టమైనా సరే వీరికి ఎప్పుడూ కూడా లాభాలే వస్తాయి కానీ నష్టాలు రావండి. ఒకవేళ నష్టం వచ్చినా సరే దానిలో ఎలా లాభం పొందాలి, మనం ఎలా తిరిగి పైకి ఎదగాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తారు కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ తోడుగా ఉంటుంది. కాబట్టి వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా సరే, వీరికి ఎన్ని బాధలున్నా సరే పక్క వారికి ఎప్పుడు హెల్ప్ చేయడం, వారిని ఆదుకోవడం అనే విధంగా ఆలోచిస్తూనే ఉంటారు. కాకపోతే వీరు ఎక్కడ ఖర్చు పెట్టాలో ఎక్కడ ఖర్చు పెట్టకూడదో అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారండి. రూపాయి పెట్టే దగ్గర అర్ధ రూపాయి ఖర్చు చేయడం వలన అర్ధ రూపాయి మిగలడం వల్లనే వీరు సేవింగ్స్ అనేది చేయగలుగుతున్నారు. కాకపోతే మీకు కొంచెం ఈ 3 రోజుల్లో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. అనారోగ్య సమస్యలు ముందుగానే మీరు తెలుసుకుని డాక్టర్ని సంప్రదించడం వల్ల ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ 3 రోజుల్లో మీకు ఖచ్చితంగా ఇలాగే జరుగుతుందని చెప్పుకోవాలండి. అదేంటండి మాకు చెప్పిందే చెప్తున్నారు అని ఆలోచిస్తున్నారు కదా. మీ రాశి ఫలితాల ప్రకారం ఎలా అయితే ఉంటుందో మేము అలానే చెప్తున్నామండి. ఏది కూడా దీంట్లో అబద్ధం అనేది ఉండదు. దేవుడు రాసిన రాతలు అయినా సరే మార్పులు ఉండొచ్చేమో కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏదైతే చెప్పబడి ఉందో అదే జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగస్తులు మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకోవాలనుకుంటున్నారు, కాకపోతే మీతోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని కిందకి దించాలి, మీరు పైకి ఎదుగుతుంటే ఓర్చలేని తనముతో చాలామంది మీ స్నేహితులు ఉన్నారండి. కాకపోతే వారి విషయంలో మీరు కాస్త తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మీ ఇరుగు పొరుగు వారు కానివ్వండి, మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, మీకు ఎప్పుడూ కూడా ఏదో ఒక ద్రోహం చేస్తూనే ఉంటున్నారండి. వారి విషయం నుంచి మీరు కాస్త బయటపడండి. మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు, చాలా మంచివారని చెప్పుకోవాలి. మీరు మంచివారు కాబట్టి ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ బాధ వచ్చినా నేనున్నాను అనే భరోసా ఇస్తూ అందరికీ తోడు నిలబడుతూ ఉంటారండి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళి విదేశీ ఉద్యోగం కానీ విదేశీ చదువు కానీ ఎవరైతే ట్రై చేసి నిరాశపడి ఉన్నారో ఈ 3 రోజుల్లో మీకు విదేశీ ప్రయాణాలకి కొన్ని నిర్ణయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆ సలహాలు సూచనలు కాకపోతే జాగ్రత్తగా చాకచక్యంగా తెలిసిన వారితో ఆలోచించి, అంటే అనుభవజ్ఞుల యొక్క సలహాలు సూచనలు తీసుకొని వారి యొక్క సలహా సూచనల మేరకు మీరు నడవడం వల్ల మీకు చాలా సమస్యలు అంటే ఏవైనా సరే మంచిగా సూచనలు రావడం అనేది జరుగుతుందండి. సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. అదేవిధంగా మీరు ప్రతి శుక్రవారము కూడా ఉప్పు దీపం పెట్టండి. లక్ష్మీదేవికి సంధ్యావేళలో ఉప్పు దీపం పెట్టడం వల్ల మీకు డబ్బు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క రాక అనేది జరుగుతుంది. ఎవరైతే మేము నరదిష్టి నరఘోషతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి శనివారము అంటే ప్రతి శనివారము కూడా శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకి 11 ప్రదక్షిణలు చేసి నల్ల నువ్వులు నల్ల వస్త్రము సమర్పించి 11 ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టుకోవడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా వీలైతే రోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ శివుడి యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా కూడా తోడుగా ఉంటుంది. చూచారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.